హలో అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సరికొత్తగా స్నాక్స్ రెసిపీ. స్నాక్స్ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఆలు కట్లెట్ అండి. చూడండి, ఆలు కట్లెట్ రెసిపీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే మంచి స్నాక్ రెసిపీ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లోకి వస్తాయి. వేడివేడిగా ఇలాగా ఆలు కట్లెట్ చేసి పెట్టారంటే వద్దనే వాళ్ళు ఉండరు. ముందుగా బంగాళాదుంపలను ఉడకపెట్టుకోవాలండి. తర్వాత పీలర్తో చిన్న కన్నాలు కాకుండా కొంచెం పెద్ద కన్నాలతో కోరుకోవాలి. లేదంటే బంగాళాదుంపను మనం మెదుపుకుంటే సరిపోతుందండి. అంటే స్మాష్ చేసుకున్నా కూడా సరిపోతుంది. స్మాష్ చేసామనుకోండి అక్కడక్కడ కాస్త ముక్కలు ముక్కలుగా తగులుతుంది. అట్లా లేకుండా ఈవెన్గా మొత్తం అంతా కూడా ఒకే ప్యాటర్న్గా ఉండాలి అంటే ఇట్లా తురుముకున్నాం అనుకోండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం చేసుకోవడానికి రెసిపీకి అనువుగా వస్తుంది. ఇలా బంగాళదుంప అంతా కూడా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, మనం తీసుకున్న బంగాళాదుంపలను బట్టి ఆయిల్ అనేది తీసుకోవాలండి. ఆయిల్ నేను ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఒక పావు కేజీ పైనే ఉంటాయండి బంగాళాదుంపలు. నూనె వేగాక ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదు. జీలకర్ర మాత్రం ఒక స్పూన్ ఫుల్గా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి రెండు సన్నగా ఇట్లా చిదుముకొని వేసుకోవాలి. అందులో మనం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేను మిరపకాయలో గింజలు విడిగా వేసి మిరపకాయలు వేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు మిశ్రమం అంతా కూడా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఆరు పచ్చిమిర్చిని బాగా సన్నగా తురిమినట్టు కట్ చేసుకున్నాను. అట్లా కట్ చేసుకుంటే త్వరగా ఈవెన్గా మనకి స్ప్రెడ్ అవుతా ఫ్రై అవుతుంది. అట్లానే ముందు బంగాళాదుంప అంతా కూడా బాగా పీల్చుకోవడానికి సరిపోతుంది. మనం పచ్చిమిర్చి వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మీడియం బాగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మూడు వందల గ్రాముల వరకు ఉంటాయండి బంగాళాదుంపలు. దానికి ఒక ఉల్లిపాయ, ఒక ఆరు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా బాగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని, ఉల్లిపాయ త్వరగా మగ్గాలి అంటే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం అనుకోండి త్వరగా మగ్గిపోతాయి. అట్లానే బంగాళాదుంపలు కూడా మనము ఏ స్టేజ్కి ఆ స్టేజ్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం జస్ట్ లైట్గా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇట్లా ఉల్లిపాయ అంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇట్లా మనం కలుపుతూ ఉన్నామనుకోండి త్వరగా ఉల్లిపాయ అనేది ఫ్రై అయిపోతుంది.
సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి, కల్లుప్పు యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఉల్లిపాయ అంతా కూడా ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. ఇట్లా ఈ స్టేజ్ వరకు ఉల్లిపాయ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుందామండి. ఇట్లా పసుపు వేసుకొని ఉల్లిపాయలన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. మిశ్రమాలన్నీ దేనికి దానికి బాగా కలిపేసుకుంటే ఫ్లేవర్స్ అనేవి బాగా కలుస్తాయండి. పసుపు అంతా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్నాం కదా బంగాళదుంప మిశ్రమాన్ని, ఆలు పొటాటో అంటారు కొన్ని ఏరియాస్లో. ఈ బంగాళదుంప ఆలు మిశ్రమాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బంగాళదుంపల ముక్కలు అంతా కూడా మిశ్రమం వేసిన తర్వాత ఇందులో కూడా ఇప్పుడు మనం కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోవాలండి. ఏ స్టేజ్కి ఆ స్టేజ్ యాడ్ చేస్తున్నాం కదా, ఆల్రెడీ ఉల్లిపాయలు వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసిన తర్వాత బాగా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మనం మగ్గనిచ్చుకోవాలి. చూడండి, ఇట్లా పొటాటోని రెండు మూడు సార్లు బాగా కలుపుకుంటూ మూత పెట్టి తీస్తూ ఉన్నామనుకోండి, అంతా కూడా త్వరగా ఈవెన్గా మగ్గిపోతుంది. ఆల్రెడీ ఉడికింది కదా, ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూను జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలండి. అట్లానే ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. మీరు కారం ప్లేస్లో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా కారం అంతా యాడ్ చేసుకున్నాక బంగాళదుంప అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి కూర మిశ్రమాన్ని. చూసారు కదా, బాగా స్మాష్ చేసుకుంటూ మనం గరిటతో ఇలా మెత్తుకుతూ కదిపామనుకోండి, బాగా మెత్తగా స్మూత్గా అయిపోతుంది పేస్ట్ లాగా. ఇలా మెత్తగా అయిన తర్వాత మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మొత్తం ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు బంగాళదుంప మిశ్రమాన్ని బాగా మగ్గనిచ్చుకోవాలండి. చూడండి, మంచి ఫ్లేవర్ అయితే నాకు తెలుస్తుంది, బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇందులో కొంచెం కొత్తిమీర తురుము యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొత్తిమీర లేదని యాడ్ చేయలేదు, మీరు కావాలంటే కాస్త కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారుగా, మిశ్రమం అంతా కూడా బాగా ఫ్రై అయింది. మనం నూనె ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, నూనె తేలుతుంది తప్ప, అందువల్ల నూనె సరిపడా మాత్రమే యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పొటాటో మిశ్రమం అంతా కూడా చల్లారి పెట్టుకోవాలి. చూడండి, పళ్ళెంలో మనం పరిచినట్టు వేసుకున్నాం అనుకోండి, త్వరగా చల్లారుతుంది. ఇట్లా ఒక పళ్ళెంలోకి తీసుకొని పలచగా పెట్టుకుంటే మొత్తం అంతా కూడా త్వరగా చల్లారిపోతుంది. ఇప్పుడు ప్యాటర్న్ రెడీ చేసుకుందాం మనం. చూడండి, కప్పు శనగపిండి తీసుకున్నాను. మనం తీసుకున్న పొటాటో మిశ్రమాన్ని బట్టి శనగపిండి తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము జస్ట్ ఒక హాఫ్ స్పూన్ కానీ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి ఫ్లేవరు. అలా హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకొని మిశ్రమాలన్నీ శనగపిండి బాగా కలిసేటట్టు ముందు బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బజ్జీల పిండి కంటే కొంచెం చిక్కగా ఉండాలి పిండి అనేది. చూడండి, ఇట్లా మనం తినే సోడా వేయనవసరం లేదండి. తినే సోడా హెల్త్కి మంచిది కాదు కదా, అది స్కిప్ చేసేసి నేను చూపిస్తున్న డైరెక్షన్స్లో పిండిని బాగా ఇట్లా ఒక ఐదు నిమిషాల పాటు కనుక మనం కలుపుకున్నామంటే మంచి బబుల్స్ తోటి బాగా గుల్లగా వస్తుంది. ఈ స్నాక్ రెసిపీ మనం మంచిగా చేసి పెడితే ఇంట్లో వాళ్ళు హాయిగా తింటారు, ఒకటికి నాలుగు లైన్ చేస్తారు, చేసిన మీకు కూడా ఉంచరు, అంత టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పొటాటో కర్రీ మిశ్రమం అంతా చల్లారిపోయింది కదండి, ఇట్లా బాల్స్ కింద రౌండ్గా చుట్టి తీసేసుకోవాలి ఒక పక్కకి. చూసారు కదండి, బంగాళాదుంప కూర మిశ్రమం అంతా కూడా ఇట్లాగా పూర్ణాల కింద చుట్టేసుకొని పక్కకు తీసుకోవాలి. మనకి నచ్చిన సైజెస్లో ఇలా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పూర్ణాల మిశ్రమాన్ని డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా ఫ్రై అవ్వాలండి. బాగా కాగిన తర్వాత నూనె కాగిందో లేదో టెస్ట్ చేసుకొని ఇప్పుడు మనం కూర మిశ్రమాన్ని బాల్స్ కింద చేసుకున్నాం కదండి. ఇప్పుడు కూర మిశ్రమం అంతా కూడా బాల్స్ను శనగపిండి మిశ్రమంలో ఇట్లా బొండాల కింద వేసేసుకోవాలి. చూడండి, మనకి రౌండ్ షేప్ రావడం కోసం తోకలాగా లేకుండా గిన్నెకి రాసుకుంటూ కట్స్గా వేసుకున్నాం అనుకోండి, ఇట్లా వస్తుంది. వేసిన వెంటనే గరిటెతో మెదిపితే ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. అయితే బాగా డీప్ ఫ్రై అనేది అవ్వకుండా ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి. అంటే మనం చేసేది ఆలు కట్లెట్ కదండి, అందువల్ల నేను ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీటికి ఏమైనా తోకలు ఉన్నా కూడా ఫ్రై అయిపోతాయి డీప్గా. ఇట్లా మనం ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన బొండాలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి ఒకదానికొకటి అంటుకుపోతాయి. తక్కువగా కాస్త విశాలంగా ఫ్రై అయ్యేటట్టు రెండు మూడు ఆయిల్ అయినా పర్వాలేదు. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి చక్కగా మనం శ్రమ పడకుండా నీట్గా మనకి కట్లెట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. నేనైతే మినిమం కడాయిలో ఒక ఐదు ఐదేసి చొప్పున వేసానండి. ఇట్లా దేని దానికి ఫ్రై చేసుకుంటూ తీసుకోవాలి. చూడండి, ఇట్లా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకుంటూ మనము ఈ బాల్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బోండాల కింద వేసేసుకున్నాక ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాక తీసుకోవాలి. వీటిని గోరువెచ్చగా ఉంటాయి కదా, అప్పుడే మనము ఆయిల్ చిన్న మంట పెట్టుకొని ఇట్లా బాల్స్ని హాఫ్కి కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బోండాలన్నీ కూడా ఇట్లా కట్ చేసేసుకొని కట్లెట్స్ కింద వేసుకోవాలి. ఆలు మిశ్రమం అనేది మనం కర్రీ కింద వండుకొని వేసుకున్నాం కదండి, ఇట్లా దీన్ని మళ్ళీ ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. మనకి ఆయిల్లో విడిపోతుందన్న భయం కూడా ఏం అవసరం లేదండి. చూడండి, ఇట్లా మనం పిండి మిశ్రమం తీసుకున్నాం కదా, ఇప్పుడు పిండి మిశ్రమంలో జస్ట్ బజ్జీ మిశ్రమం ఏదైతే ఉందో అంతవరకే డీప్గా ఫ్రై అయ్యేటట్టు జస్ట్ టర్న్ చేసుకోవాలి. అంటే పిండి అనేది అక్కడ వరకే అప్లై చేసుకోవాలి. కర్రీ మిశ్రమానికి పిండి అంటకుండా ఇట్లా కింద మాత్రమే పిండి అంటేటట్టు ఇట్లా హాఫ్ బజ్జీ అనేది వేసుకోవాలి. చూడండి, ఇట్లా కట్లెట్ కింద వేసుకున్నాం అనుకోండి, కర్రీ అనేది మనకి కట్లెట్ లాగా మంచి స్పైసీగా అట్లానే ఉంటుంది. కిందంతా కూడా శనగపిండితోటి కట్లెట్ రెడీ అయిపోతుంది. చూడండి, ఇట్లా నేను చూపించిన విధంగా వీడియోలో అట్లా వేసుకోవాలి. మీకు మళ్ళీ శనగపిండి పెట్టడం నచ్చలేదనుకోండి, అంతే విధంగా కట్ చేసిన పీసెస్ని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇంకొంచెం థిక్నెస్ లేయర్ అనేది వస్తుందని ఇంకా పిండి కూడా మిగిలింది అట్లా డంప్ చేసుకొని వేసుకున్నానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ ఆలూ కట్లెట్స్ను. అలా మీరు బోండాల కింద తినేసేయచ్చు. ఇట్లా కట్స్ కింద చేసుకొని మళ్ళీ ఒక ఫ్రై ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పొటాటో ఆలు బంగాళదుంప కట్లెట్స్ అనేవి క్షణాల్లో రెడీ చేసుకోవచ్చు. ఏమంటారు మరి? మీరు కూడా రెసిపీ ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ చేసిన తర్వాత మీకు కూడా మిగల్చకుండా మీ ఇంట్లో వాళ్ళు తినేస్తారు చూడండి. మరి ఈ రెసిపీ మీరు చేసిన మీ రెసిపీని బట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు ఇచ్చిన కామెంట్స్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching అండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేశారు కదా. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్లో చిన్న డాట్ వచ్చి అక్కడ మీకు అలర్ట్లో వస్తాయండి. చాలామంది my friends అడుగుతున్నారు మీరేం చేయట్లేదా అని. అయితే సబ్స్క్రిప్షన్ దగ్గర మీరు డాట్ని క్లిక్ చేస్తే మీకు నేను చేసే వీడియోస్ అన్నీ అలర్ట్లో వస్తాయి. Thank you friends, thank you for your support. కొత్తగా చూస్తుంటే please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.